మీడియా మిత్రులకు, రాష్ట్ర ప్రజలకు నమస్కారం. సహచర పార్టీ నాయకులకు కూడా నమస్కారం. ఈ వరదనైనా తట్టుకోవచ్చు, కానీ రేవంత్ రెడ్డి నోటి నుండి వచ్చే అబద్ధాల బురదను భరించడం ఈ రాష్ట్ర ప్రజలకు చాలా కష్టంగా ఉంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి స్థానంలో ఉండి కూడా రోజు మూర్ఖంగా మతి భ్రమించి మాట్లాడి తన పరువు తానే తీసుకుంటా ఉన్నాడు. రైతుల్ని నమ్మించి మోసం చేసి నిన్న రైతు సంబరాల పేరు మీద ఒక నాటకం ఆడినరు. ఆ నాటకంలో కూడా మళ్ళీ అలవాటు, అదే అలవాటు కేసీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద, కేటీఆర్ గారి మీద ఆ బురద మాటలు మాట్లాడు తప్పిస్తే, ఆ బురద మాటలు మాట్లాడి ఆయన సంస్కార లేమిని ప్రదర్శించుకున్నాడు తప్పిస్తే ఇంకోటి కాదు. ఇంతకుముందు నిరంజన్ అన్న అన్నట్టు నీతో చర్చకు రావటానికి కేసీఆర్ గారు అవసరం లేదు. ఇక్కడ మేమున్న మేమందరం ఎవరో ఒకళ్ళైనా చాలు. ఆ మాటకు వస్తే మా పార్టీ సామాన్య కార్యకర్త కూడా నీకు సమాధానం చెప్పే శక్తి ఉన్నది. ఏం సాధించిర్రని చెప్పి నేను రైతు సంబరాలు చేసుకున్నారు. అసలు రైతును రాజు చేయాలన్న ఉద్దేశంతో, పెట్టుబడి సాయం చేయాలనే ఉద్దేశంతో రైతు బంధు పథకాన్ని ప్రవేశపెట్టిందే కేసీఆర్. అసలు రైతు బంధు పథకమే లేకపోతే నీ రైతు భరోసా పథకం ఎక్కడుంటుండే? అయితే పదకొండు విడతలుగా కేసీఆర్ గారు రైతు బంధు వేసినాడు రైతులకు, దాదాపు ఎనభై వేల కోట్ల రూపాయలు వేసినాడు. కానీ ఎన్నడూ కూడా మీరు నిన్న చేసినటువంటి హంగామా చేయలేదు ఎప్పుడు. నిన్న చేసిన హంగామాలో కూడా అన్ని అబద్ధాలే మాట్లాడిండు మళ్ళీ రేవంత్ రెడ్డి. అబద్ధం నంబర్ వన్, కేసీఆర్ రైతు బంధు ఎగ్గొట్టిపోతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన మూడు నెలల్లో ఏడు వందల ఏడు వేల ఐదు వందల కోట్లు చెల్లించింది అని చెప్పిండు రేవంత్ రెడ్డి. ఇది అబద్ధం నంబర్ వన్. అది నోరా మోరా, నువ్వే కదా ఆ రోజు రైతు బంధు ఇయ్యొద్దు అని చెప్పి అక్టోబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఎలక్షన్ కమిషన్కు లెటర్ రాసి కేసీఆర్ రైతు బంధు వేస్తుంటే ఆపినోడు నువ్వే కదా. ఒక దిక్కేమో లెటర్ రాసి నువ్వే ఆపినవు, మళ్ళీ ఒక దిక్కేమో కేసీఆర్ రెడీ చేసి పెట్టిన డబ్బులు, రెడీ చేసిన డబ్బులు ఇవ్వబోతుంటే నువ్వే ఎలక్షన్ కమిషన్కి లెటర్ రాసి ఆపి, ఇంకో దిక్కేమో కేసీఆర్ ఎగ్గొట్టిండు అని అడ్డగోలుగా ఎడ్డు గుడ్డి మాటలు మాట్లాడుతూ ఉన్నావు. అబద్ధం ఆడినా అతికినట్టు ఉండాలి. కేసీఆర్ రెడీ చేసి పెట్టిన డబ్బులు ఉండే, నువ్వు వచ్చినావు, అయినా నీకు సా నీకు మనసు రాలే, రైతులకు ఇవ్వడానికి మనసు రాలే. రాగానే రెడీ ఉన్న డబ్బులు కూడా ఇవ్వడానికి మనసు రాలే. ఎప్పుడైతే ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయో అప్పుడు ఎంపీ ఎలక్షన్ల కోసం అని చెప్పి దాని ముందట కేసీఆర్ ఉంచినటువంటి అదే ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నీ భరోసా పదిహేను వేలు కాకుండా ఆ పాత పదివేలు చొప్పున్నే, అంటే ఐదు వేల చొప్పున్నే వేసినావు కేసీఆర్ డబ్బులతోటి. అస్సలు నువ్వు ఇవ్వాల్సింది ఎంత? పదిహేను వేలు నువ్వు సంవత్సరానికి అన్నావు కాబట్టి ఒక పంటకు ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున రైతు బంధు ఇస్తే ఒక్క సీజన్ ఒక్క పంటకే పదకొండు వేల కోట్ల రూపాయలు అవుతాయి. అంటే మొత్తం నువ్వు వచ్చిన నువ్వు వచ్చిన దానిక మొత్తం నాలుగు సీజన్లు అంటే నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు నువ్వు ఇవ్వాల. నువ్వు ఇచ్చిందెంత? మొదటిసారి కేసీఆర్ ఉంచిన ఏడు వేల ఐదు వందల కోట్లు ఇచ్చినావు, రెండోసారి ఎగ్గొట్టినావు, మూడోసారి ఇంత మూడు ఎకరాల లోపల దానికి కొద్ది ఒక మూడు వేల కోట్లు ఇచ్చినావు, తర్వాత ఇప్పుడు నాలుగోసారి ఇప్పుడు ఇస్తున్నావు, పంచాయతీ ఎన్నికలు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయని చెప్పి ఇప్పుడు నాలుగోసారి ఇస్తున్నావు, ఇది ఒక ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఇచ్చినావు. అంటే మొత్తం నువ్వు ఇచ్చింది పంతొమ్మిది వేల కోట్లు. ఇవ్వాల్సింది నువ్వు ఇచ్చిన మాట ప్రకారం ఇవ్వాల్సింది నలభై నాలుగు వేల కోట్లు. అంటే రైతు భరోసా కిందనే నువ్వు రైతులకు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టినావు ఇప్పుడు నువ్వు ఈ సంవత్సరంన్నర కాలంలోనే. ఇకపోతే కేసీఆర్ని ఎగ్గొట్టినట్టున్నావు, నువ్వు ఇరవై ఐదు వేల కోట్లు ఎగ్గొట్టినావు. నీది ఎగ్గొట్టే దోరినా లేకపోతే కేసీఆర్ గారిది ఎగ్గొట్టే దోరినా? అట్లా తర్వాత రెండోది అబద్ధం రెండు, రుణమాఫీ. ఏమన్నావు నువ్వు నిన్న? రైతులకు రెండు లక్షల రుణమాఫీ పూర్తి చేశాము అని అన్నాను నిన్న. నువ్వు నిన్న అన్నది ప్రజలంతా చూసి, రైతులంతా చూసి, ఎవరికైతే రెండు లక్షల రుణమాఫీ కాలేదో ఉరికిపోతాను కింద, ఇటు దొరకనే దొరుకుతుంది నీకు సంగతి చెప్తాం అన్నట్టు. అప్పుడు ఎన్నికలప్పుడు ఏమన్నావు? డిసెంబర్ తొమ్మిదిన నేను రాగానే చేస్తా, ఇంకెవరైనా బాకీలు కట్టిన వాళ్ళు ఉంటే ఉరుక్కుండ్రి, ఉరుక్కపోయి ఇంకా బాకీలు చేయండి అన్నావు.
అయిపోయింది, డిసెంబర్ తొమ్మిది అయిపోయింది. ఇక పూటకో మాట, ఈ రాష్ట్రంలో కనిపించిన దేవుళ్ళందరినీ ఒట్లు పెట్టినావు, ఇగిస్తా అగిస్తా అని సంవత్సరం దాటవేసి చేసినావు అరకొర. అది సగం మందికి అయింది, సగం మందికి ఇంకా రుణమాఫీ కాలే. నువ్వు సగం మందికి ఎగ్గొట్టినావు రుణమాఫీ, రెండు లక్షల రుణమాఫీ. నువ్వు చేయవలసినటువంటి రుణమాఫీ మొత్తం డబ్బులు నలభై ఆరు వేల కోట్ల రూపాయలు, నువ్వు చేసింది ఇరవై ఒక్క వెయ్యి కోట్లు. అంటే రుణమాఫీ కింద రెండు లక్షల రుణమాఫీ కింద ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టినావు నువ్వు రైతులకు. ఇది రెండోది. ఇక మా కేటీఆర్ గారు నీకు ఛాలెంజ్ చేసిండు, నువ్వు పొద్దుదాకిట రుణమాఫీ చేసినాం చేసినాం అంటున్నావు, అదే అబద్ధం, అదే ఆ కంపెనీ వారితో అబద్ధాలు తప్ప రావు, వేరేదేం రాదు. పొద్దుదాకా అంటున్నావు కాబట్టి మా కేటీఆర్ గారు ఛాలెంజ్ చేసారు, కాలేదు రుణమాఫీ, ఇంకా సగం మందికి కూడా కాలేదు, నువ్వు మొత్తం అయిందని నువ్వు అంటున్నావు. నువ్వు ఏ గ్రామం అని ఎంచుకో, ఆ గ్రామంలోకి పోయి అడుగుదాం రైతుల్ని, మొత్తం అయింది అంటే నేను రాజకీయ సన్యాసం చేస్తా అని కేటీఆర్ అన్నాడు. పోనీ ఏ గ్రామంలో పోదామంటే నీకు భయం అవుతుందేమో రైతులు కొడతారని, నీ సంతూరు కొండారెడ్డిపల్లికే పోదాం, అదే ఊర్లో అడుగుదాం, ఆ ఊర్లో కూడా అందరు రైతులు మాకు రుణమాఫీ జరిగింది అని చెప్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా, నువ్వు నీ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తావని ఛాలెంజ్ చేసిండు కేటీఆర్. ఇప్పటికి కూడా ఆ ఛాలెంజ్కి సపోర్ట్ చేయడు. కానీ మొనగాడు మళ్ళీ కేసీఆర్ రావాలంటే నాకు కేటీఆర్ చేసే ఛాలెంజ్కే సపోర్ట్ లేదు, దానికి నీకు ఇక కేసీఆర్ రావాలి. ఇట్లా ఇక మూడో అబద్ధం, మూడో అబద్ధం అన్ని రకాల వడ్లకు బోనస్ ఇస్తా అన్నావు అప్పుడు. ఇప్పుడు నిన్నేం చెప్పినావు? సన్న వడ్లకు బోనస్ ఇచ్చి కొంటామని హామీ ఇచ్చాము, ఇవ్వడమే కాదు నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు వేశాం అని మళ్ళీ అబద్ధం ఆడింది. ఇది మూడో అబద్ధం. ఎన్నికలప్పుడు ఏం చెప్పినావు? అన్ని రకాల వడ్లకు ఐదు వందల క్వింటాలు బోనస్ ఇస్తాం, అన్ని పంటలకు మద్దతు ధర ఇస్తాం అని ఎన్నికలప్పుడు చెప్పినావు, నీ రైతు డిక్లరేషన్లో పెట్టినావు. తర్వాత సన్నాలకే ఇస్తామని మాట మార్చినావు. మళ్ళా కొన్ని సన్నాలకు ఇచ్చినామని మాట మార్చినా కానీ ఇవాళ రైతులు నీ మాట నమ్ముతున్నారా అంటే అది లేదు. మొన్నటి సీజన్లో డెబ్బై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు వస్తే కొనుగోలు కేంద్రాలకు, దాంట్లో ఇరవై రెండు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు మాత్రమే సన్నాలే ఉన్నాయి. అంటే ఇరవై ఐదు నుంచి ముప్పై శాతమే సన్నాలు వేసిర్రు రైతులు. నువ్వు తప్పించుకునే ప్రయత్నం, అన్ని రకాల వడ్ల కంటే ఎక్కువ పైసలు అవుతాయి, ఈ ఇరవై ముప్పై శాతం సన్నాలకు ఇచ్చేస్తే బోనస్ ఇవ్వచ్చు అని ఒక నాటకం. కానీ ఏం చేసినావు నువ్వు?
ఇప్పుడు మొన్నటి సీజన్లో ఇప్పుడు నువ్వు చెప్పిన నలభై ఎనిమిది గంటలు ఇచ్చేసినాం సన్నవడ్ల బోనస్ అన్నావు. మొన్నటి సీజన్లో వడ్లు తీసుకొని మూడు నెలలు అయింది. ఇగో ఈ రోజు కూడా ఆ సన్న వడ్లను బోనస్ పల్లె, ఈ రోజు కూడా వల్లే సన్న వడ్లకు బోనస్. నలభై ఎనిమిది గంటల్లో ఇచ్చేసినామని చెప్పి అబద్ధం ఆడుతున్నావు ఒక ముఖ్యమంత్రిగా. అసలు నువ్వు బోనస్ ఇవ్వాల్సింది ఎంత? అన్ని రకాల వడ్లకు నువ్వు మాటిచ్చినావు కాబట్టి రెండు వేల నాలుగు రబీ స్టార్ట్ అయింది నువ్వు నువ్వు వచ్చినాక. రెండు వేల రెండు వేల నాలుగు రబీలో నలభై ఐదు లక్షలు సుమారు, రెండు వేల ఇరవై నాలుగు రబీలో నలభై ఐదు లక్షల సుమారు వరి పండించినారు రైతులు. దానికి బోనస్ ఇస్తే ఆరు వేల ఐదు వందల కోట్లు ఇవ్వాలి నువ్వు. రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్లో అరవై ఐదు లక్షల ఎకరాల్లో వరి పండించినారు, దానికి బోనస్ ఇస్తే ఎనిమిది వేల కోట్లు ఇవ్వాలి నువ్వు. రెండు వేల ఇరవై ఐదు రబీలో మళ్ళీ ఒక నలభై ఐదు లక్షలు సుమారు వరి పండింది ఎకరాలు, దానికి బోనస్ ఇస్తే అదొక ఆరు వేల ఐదు వందల కోట్లు ఇవ్వాలి. అంటే మొత్తంగా మూడు పంటలకు నువ్వు బోనస్ అన్ని రకాల వడ్లకు ఇస్తే ఇరవై ఒక వెయ్యి కోట్ల రూపాయలు నువ్వు బోనస్ ఇవ్వాల్సి ఉండే. నువ్వు ఇచ్చింది వెయ్యి కోట్లు ఇచ్చినావు ఒకసారి మొన్నెప్పుడు. అంటే బోనస్ రూపంలో కూడా నువ్వు ఇరవై వేల కోట్ల రూపాయలు నువ్వు ఎగ్గొట్టినావు రైతులకు. అంటే దీని అర్థమైంది, రైతు భరోసా కింద నలభై నాలుగు వేల కోట్లు ఇవ్వాల్సింది ఇరవై ఐదు వేల కోట్లు ఎగ్గొట్టినావు, పంతొమ్మిది వేల కోట్లు ఇచ్చినావు. రుణమాఫీ కింద నలభై ఆరు వేల కోట్లు ఇవ్వాల్సింది ఇరవై ఒక్క వెయ్యి కోట్లు ఇచ్చి అదో అది ఎగ్గొట్టినావు, ఇరవై ఐదు వేల కోట్లు ఎగ్గొచ్చినావు. బోనస్ కింద ఇరవై వేల ఇరవై ఒక్క వెయ్యి కోట్లు ఇవ్వాల్సింది ఒక వెయ్యి కోట్లు ఇచ్చినావు, ఇరవై వేల కోట్లు ఎగ్గొట్టినావు. అంటే నువ్వు మూడు పథకాల కింద ఇచ్చింది నలభై వేల కోట్లు, ఎగ్గొట్టింది డెబ్బై వేల కోట్లు రైతులకు నువ్విచ్చిన మాట ప్రకారమే. మరి ఎవరు నమ్మించి ఎవరు మోసం చేసిర్రు? ఎవరిని ఉరిదీయాలి? ఎవరు ఎగ్గొట్టిర్రు అన్నట్టు నువ్వు కేసీఆర్ని ఎగ్గొట్టిర్రు అన్నావు కదా, ఇప్పుడు ఎవరు ఎగ్గొట్టిర్రు? డెబ్బై వేల కోట్ల రూపాయలు మూడు పథకాల కిందనే నువ్వు ఎగ్గొట్టినావు రైతులకు, తెలంగాణ రైతాంగానికి. ఎవరిని ఉరిదీయాలి ఇప్పుడు? డెబ్బై వేల కోట్లు ఎగ్గొట్టిన నిన్ను ఉరిదీయాలనా? లేదు, కేవలం ఒక రైతు బంధు కిందనే ఎనభై వేల కోట్ల రూపాయలు రైతులకు వేసినటువంటి కేసీఆర్ దా. రైతులు ఆలోచన చేయాలి. రైతులు ఆలోచించరు కాబట్టే నువ్వు నిన్న సంబరాలు చేస్తే ఎవరు రాలే, రైతులు ఎవరు రాలే. రైతు వేదికలలో పది మంది కూడా లేరు రైతులు. ఒక్కొక్క రైతు వేదిక క్లస్టర్ కింద ఐదు వేల మంది రైతులు ఉంటే పది మంది రైతులు కూడా రైతు వేదికలలో లేరు. ఎందుకంటే నిన్ను నమ్ముతలేరు, నీ మీద కోపం ఉన్నది, నువ్వు ఎగ్గొట్టినావని ప్రజలు భావిస్తున్నారు, రైతులు భావిస్తున్నారు. కాబట్టి నీ సంబరాలలో ఎవరు కూడా పాల్గొనలే. అట్లనే ధాన్యం కొనుగోలు ఏమన్నా నిన్న కేసీఆర్ ధాన్యం కొనలేదని పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ ఎడారిగా మారింది అని. కేసీఆర్ ధాన్యం కొనలేదని ఎవడన్నా అంటాడా? నీతిగా మెదడు మోకాళ్ళల్లో ఉన్నవాడు తప్ప ఇంకా వేరే వేరే అన్నారు. అసలు ప్రతి ఊర్లో కొనుగోలు కేంద్రాలు పెట్టి ఆఖరి గింజ వరకు కూడా ధాన్యం కొనుడు మొదలుపెట్టిందే కేసీఆర్. ఒకసారి దొడ్డుబడ్లు మేము కొనుము అని కేంద్ర ప్రభుత్వం అంటే ఆయన స్వయంగా ఢిల్లీకి పోయి మంత్రివర్గాన్ని తీసుకుపోయి ధర్నా చేసిన చరిత్ర కేసీఆర్. మూడు కోట్ల ధాన్యం పండింది అంటే దానికి కారణం కేసీఆర్ గారు తీసుకున్నటువంటి, నిరంజన్ రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో తీసుకున్నటువంటి వ్యవసాయ సాగు మంచి నిర్ణయాలు, సాగునీటి ప్రాజెక్టులు, ఇవన్నీ కూడా ఆయన ఫోకస్ చేయడం వల్ల మిషన్ కాకతీయ కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టులు కావచ్చు, పెండింగ్ ప్రాజెక్టు పూర్తి చేయడం కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, వడ్ల కొనుగోలు కావచ్చు, ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు కావచ్చు, ఇన్ని చేసినారు కాబట్టే మూడు కోట్ల ధాన్యం పండింది. అంతేగాని నీ తిట్లకు వడ్లు పండలే రేవంత్ రెడ్డి. కేసీఆర్ చేసినటువంటి కార్యక్రమాల వల్ల వడ్లు పండినాయి. ఈ కాళేశ్వరం గురించి చెప్పినారు, మళ్ళీ అదే పాడిందే పాడరా పాసవన్ల దాస అన్నట్టు కాళేశ్వరం కూలిపోయింది, లక్ష కోట్ల కుంభకోణం. ఎనభై ఐదు వేల కోట్ల ప్రాజెక్టులో, కాళేశ్వరం ప్రాజెక్టులో రెండు వందల కోట్ల విలువ గల రెండు పిల్లర్లు మాత్రం కుంగినాయి అంతే. ఎనభై ఐదు వేల కోట్ల కాళేశ్వరం ప్రాజెక్టులో రెండు వందల కోట్ల విలువ గల రెండు పిల్లర్లు కుంగినాయి. దాన్ని సరిచేసి రైతులకు నీళ్ళు ఇవ్వచ్చు. కానీ నీ ఉద్దేశం రైతులకు నీళ్ళు నీళ్ళు ఇయ్యనని కాదు, రాజకీయాలు చేయాలి, దాని మీద డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి, నీ వైఫల్యాలు కప్పిపుచ్చుకోవాలి, పొద్దుదాకా కేసీఆర్ మీద ఏడవాలి. నీకు రైతుల మీద ప్రేమ కంటే దుష్ప్రచారం చేసి, కేసీఆర్ మీద దుష్ప్రచారం చేసి రాజకీయాలు చేయడం మీద ఎక్కువ నీకు ప్రేమ ఉన్నది. ఎనభై ఐదు వేలు ఖర్చు చేసిన కాళేశ్వరం, కోట్లు ఖర్చు చేసిన కాళేశ్వరంలో లక్ష కోట్ల కుంభకోణం జరిగింది అంటే అది అదేమన్నా మెదడున్నాడు ఎవడన్నా అంటాడా? అట్లా ఖర్చు చేసిన దానికంటే ఎక్కువ కుంభకోణం జరుగుతుందా? దాన్ని బట్టి అర్థమవుతున్నావు నువ్వు ఎంత దుష్ప్రచారం చేస్తున్నావు. ఒకవేళ కాళేశ్వరం ఇంటాక్ట్ లేకపోతే, కాళేశ్వరం ఒకవేళ కొట్టుకపోతే ఇవాళ ఇరవై ఒక పంప్ హౌజులు, పంతొమ్మిది సబ్స్టేషన్లు, పదిహేను రిజర్వాయర్లు, రెండు వందల మూడు కిలోమీటర్ల సొరంగాలు, వంద యాభై మూడు కిలోమీటర్ల పదిహేను వందల ముప్పై ఒక కిలోమీటర్ల కాలువలు, ఇవన్నీ ఎవరు కట్టిర్రు? మీ అయ్య కట్టిండా? కేసీఆర్ కట్ కట్టినాయి కాబట్టే కదా ఇవి కనిపిస్తున్నాయి కదా. కొట్టుకపోయింది కొట్టుకపోయింది చెప్పిందే చెప్పి వంద సార్లు చెప్పి ఎందుకు ప్రజల్ని తప్పుదో పట్టిస్తా ఉన్నారు?
తమ్మిడాటి మీద కూడా నూట యాభై రెండు మీటర్ల అడుగులో అప్పుడున్న మహారాష్ట్ర గవర్నమెంట్ ఒప్పుకోదు కాబట్టే కిందికి పోయినాడు కేసీఆర్. ఒకవేళ నువ్వు నిజంగానే కట్టేది ఉంటే నీ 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 కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే మొదలుపెట్టింది రెండు వేల ఏడులో ప్రాణహిత చేవెళ్ల పేరు మీద తమ్మ తమ్మిడాటి దగ్గర డిజైన్ చేసి రెండు వేల ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ఇక్కడ స్టేట్లో మీ గవర్నమెంటే, సెంట్రల్లో మీ గవర్నమెంటే, మహారాష్ట్రలో మీ గవర్నమెంటే, ఏపీలో మీ గవర్నమెంటే, సెంట్రల్లో మీ గవర్నమెంటే. మరి ఎందుకు కట్టలేదండి తమ్మిడాటి దగ్గర మీరు ఏడు సంవత్సరాలు మీరు చేసిన డిజైనే? తట్టడి మట్టి కూడా ఎందుకు తీయలేదండి? మహారాష్ట్ర ఎందుకు ఒప్పియలేదండి? అక్కడ తట్టడి మట్టి తీయరు కానీ చేవెళ్లలో కాలువలు తవ్వుతాడు. జలయజ్ఞం పేరు మీద వేల కోట్లు దూసుకు దోసుకున్నది ఎవరండి? ఇప్పుడు కూడా మళ్ళీ కేసీఆర్ తమ్మిడిహట్టి దగ్గర కట్టలేదు, మేము కడతాం అని అంటున్నాడు రేవంత్ రెడ్డి. కట్టు. నూట యాభై రెండు అడుగుల దగ్గర, అడుగుల హైట్కు మీటర్లు, నూట యాభై రెండు మీటర్ల దగ్గర కట్టు, ఆ హైట్కు కట్టు తమ్మిడిహట్టి దగ్గర. ఒకవేళ కట్టకపోతే మరి నిన్ను ఉరిదీయాలనా తమ్మిడిహట్లో? నువ్వు నూట యాభై రెండు మీటర్ల అడుగుకు తమ్మిడి గట్టి కట్టకపోతే రేవంత్ రెడ్డిని ఉరిదీయాలా? తమ్మిడి అట్టిలోనే ఉరిదీయాలనా? సమాధానం చెప్పాలి. ఇది కూడా మీరు ఇంతకుముందు నిరంజన్ రెడ్డి గారు ఒక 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 డిమాండ్ చేసి ఒక ప్రకటన చేయాలి, దీన్ని కూడా ప్రకటన చేయండి. నూట యాభై రెండు అడుగుల దగ్గర మేము తమ్మిడి దగ్గర ప్రాజెక్ట్ కడతాం, కట్టకపోతే నన్ను ఉరిదీయండి అని చెప్పి ప్రకటన చేయాలి. ఇట్లా పనికిరాని మాటలు. హరీష్ రావు గారిని శనీశ్వరుడట. ఈ రాష్ట్రానికి పట్టిన పెద్ద శనివే నువ్వు. ఎందుకంటున్నా అంటే కేసీఆర్ రాకున్న మొదలు ఊర్లలో ఎకరం పది లక్షలు ఉన్నా అనుకోండి వ్యవసాయ వ్యవసాయ భూమి. కేసీఆర్ వచ్చిన తర్వాత ముప్పై లక్షల దానికి పోయింది మంచిగా. ఇప్పుడు నువ్వు వచ్చినావు, కాలు పెట్టినావు శనివి, ఇరవై లక్షలు కూడా అడిగటం లేడు ఇప్పుడు భూముల్ని. ఈయన మాట వింటున్నారు మొత్తం రైతులు. ఎవరన్నా అవసరానికి పెళ్లి అవసరం వచ్చి ఉన్న ఏదైనా స్థలం ఉంటే, ప్లాట్ ఉంటే ఇంత అమ్ముకొని బిడ్డ పెళ్లి చేద్దాం అనుకుంటే ఒక ప్లాట్ కూడా అమ్ముడు పోతలేదు. నువ్వు శని శనిగా దాపురించినావు కాబట్టే ఈ పరిస్థితి వచ్చింది తెలంగాణకు. ఈ శని ఎప్పుడు పీడ విరుగుడు అవుతుందిరా అని చెప్పి ప్రతి తెలంగాణ ప్రజలు ఇవాళ ప్రతి ఒక్కరు కోరుకుంటా ఉన్నారు. నువ్వు తెలంగాణకు పట్టిన శనివి.
అట్లా అడగోలుగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి అసాధ్యం అనుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని సుసాధ్యం చేసి ఈ దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా నిలబెట్టినటువంటి కేసీఆర్ మీద ఏడుపు తప్పిస్తే నువ్వు చేస్తున్నది ఏమీ లేదు. కేటీఆర్ మీద, హరీష్ రావు మీద పొద్దుదాకా ఏ కేసులు పెడదాం, ఎట్లా జైల్లో పెడదాం, ఈ ఆలోచన తప్పిస్తే నువ్వు ఏం పని చేస్తలేవు పద్దెనిమిది నెలల నుంచి. ఇప్పటికైనా ఆ అపశకునాలు మాని అభివృద్ధి మీద దృష్టి పెట్టు, ఆ శాపనార్థాలు మాని ప్రజలకు నువ్వు ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టు. ఇంకా ఇంకా నీ ఊక ఊపదంపుడు ఉపన్యాసాలు నమ్మటానికి ప్రజలు సిద్ధంగా లేరు. డెఫినెట్గా నీకు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో నిన్ను ఎట్లా బొందబెడదామా అని రెడీగా ఉన్నారు. కానీ నేను మీడియా మిత్రులకు కూడా నేను మనవి చేస్తా ఉన్నా, రేవంత్ రెడ్డి పొద్దున్న లేస్తే చావు భాష, ఆటవిక భాష. ఈ చావు భాష, ఆటవిక భాషలతోటి ఆయన చేసే ప్రసంగాల్ని దయచేసి మీరు ప్రసారం చేయకండి. ఎందుకంటే ఆ భాషతోటి చిన్నపిల్లలు, సమాజం, ఆయన ఎక్కడ పడితే అక్కడ స్కూల్లో అదే మాట మాట్లాడుతున్నాడు, ఏ ఏ మీటింగ్లకు అయినా అదే మాట, అధికారికంగా మీటింగ్ అయినా, అనధికార మీటింగ్ అయినా, స్కూల్లో మీటింగ్ అయినా అదే అటవిక భాష, అదే చావు భాష. అది విని సమాజం చెడిపోతూ ఉన్నది. అందుకోసం నేను మీడియా మిత్రులకు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఆయన బూతుల ప్రసంగాల్ని దయచేసి ప్రసారం చేయకండి, కొద్దిగా కంట్రోల్ చేయండి సమాజం కోసం, చిన్నపిల్లల కోసం అని మీ అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.